కాలర్ లైన్లో ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం. హలో.
హలో అమ్మా.
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది ఒకప్పుడు విజయనగరం జిల్లా అమ్మా, ఇప్పుడు పార్వతీపురం మన్యం జిల్లా అయింది కొత్తగా.
ఓకే, మీ పేరు చెప్పండి.
నాకు 8 సంవత్సరాల నుంచి ట్రీట్మెంట్ అవుతుంది కానీ ప్రయోజనం లేదు. ఈ ఎడం చెయ్య ఎడం కాలు గొప్ప ఇబ్బంది పెట్టేస్తున్నాయి.
పర్లేదు.
ఓకే.
ఏం
ఏ కొంచెం చిన్న పని టెన్షన్ వచ్చినా, లేదంటే చిన్న పని వచ్చినా, చిన్న పని చేసినా చేతులు నొప్పులు వచ్చి వాసిపోతాయి ఏకంగాను.
అవును. ఆ!
విపరీతమైన బరువు అయిపోద్ది అనమాట ఆ చెయ్యి వాపు వచ్చేసరికి.
మీ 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 వయసండి?
నా వయసు 60 అయింది బాబు.
ఏం పని చేస్తుంటారు?
చాలా సంతోషం బాబు మీరు నాతో మాట్లాడినందుకు.
అదే. అదే. అదే.
ఎప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్నాను, ఎప్పుడు లైన్లో వింటాను.
అవును. అనుకున్నారు కాబట్టి అయిపోయింది. అవునవును.
మీరు చెప్పిన జ్యూస్ అవి అతనికి, మా వారికి కూడా ఇస్తున్నాను. అతనికి బీపీ షుగరు ఉన్నాయి.
ఓహో! హ్మ్.
అతనికి బాగా కంట్రోల్లోకి వచ్చింది బాబు షుగరు బీపీ.
శుభం. సో, ఇప్పుడు
కానీ నాకు ఎడం పార్ట్ పూర్తి రాకుండా ఇప్పుడు కుడి పార్ట్ కూడా వచ్చింది అంటున్నారు.
ఏ ఏ ఏం పని చేస్తుంటారు మీరు?
నేను మామూలు గృహిణినే బాబు, ఇంట్లోనే ఉంటాను, పనేమి చేయను.
ఆ! ఓకే. ఓకే. ఆ! అంటే ఇది ఒకటమ్మా, మీరు వయసు రీత్యా కొంచెం ఇది యాక్సెప్ట్ చేయాల్సిందే. రెండోది టీ, కాఫీలు అలవాట్లున్నాయి బాగా ఎక్కువ? టీ టీ, కాఫీలు ఎక్కువ.
కరెక్టే బాబు, చిన్న టెన్షన్ వచ్చినా శరీరము ఉబ్బిపోయినట్టు అయిపోతాను అనమాట.
అవును. అర్థమైంది. అర్థమైంది.
అంటే సన్నంగా అయిపోకుండా టెన్షన్ వచ్చేసరికి లావుగా అయిపోతుంటాను.
అవును.
మళ్ళీ అలా టెన్షన్ తగ్గేసరికి బాడీ తగ్గినట్టు
అదే ఇప్పుడు వయసు రీత్యా ఏమవుద్దంటే ఆలోచనల వల్ల కొంచెం ఉబ్బుదలం ఇవన్నీ పెరుగుతూ ఉంటది.
ఉంది.
వీళ్ళకి జనరల్ లాస్ట్ టైం అనుకున్నాం మనం ఏంటంటే ఒక అభ్యంగనం అంటాం.
ఉమ్,
మనిషి రక్తనాళాల్లో ఎప్పుడైతే బాగా గాలి చేరిపోతుంది ఆలోచన తీరుగా ఆలోచించినప్పుడు హార్మోన్స్ రిలీజ్ కావు కిందకి.
ఉమ్,
అంటే ఏమంటారంటే పైనుంచి అభిషేకం చేస్తున్నప్పుడు మనకి ఎలాగైతే చల్లదనం వస్తుందో అలాంటి జరగకపోవడం వల్ల ఆముదం చాలా బాగా పనిచేస్తుంది వీళ్ళకి. ఏంటంటే తలకి బాగా ఎక్కువ ఆముదం పెట్టుకుంటూ ఉండాలి. సో పొట్టలో కూడా అదే ఆముదం తీసేసుకోవాలి. బాగా గానుగ పట్టిన నూనె ఏదైతే ఉందో ఆముదం నూనె అవి తీసుకోవడం వల్ల పొట్టలు క్లీన్ అయిన తర్వాత ఇవన్నీ ఫ్రీ అవుతాయి.
ఉమ్, ఓకే.
సో ఎవరికైతే మసాజ్ లేకపోవడం, తలకి బాగా బాగా నూనె పెట్టుకొని 3 రోజులకు ఒకసారి మసాజ్ చేసుకొని ధూపం బాగా వేసుకోవాలి. తలకి ఎక్కువ ధూపం వేసుకోవడం వల్ల ఈ నొప్పులన్నీ తగ్గుతూ ఉంటాయి.
ఉమ్,
కొంత వయసు వచ్చిన తర్వాత ఏంటంటే మనకి ఇంట్లో బాధ్యతల వల్ల శరీరాన్ని పట్టించుకోం. ఆ శరీరం పట్టించుకోకపోవడం వల్ల అదే ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. కోడలు, కూతుర్లు ఇవి అవి అన్నీ తిరుగుతాయి. వాళ్ళకి అది చేసాం ఇది చేయడం, అది కూడా వ్యసనమే. సో నీతో నువ్వు బతకడం ఎప్పుడు జీవితం.
ఉమ్,
రమణ మహర్షి అంటారు, తనతో తను బతుకుతూ ఉంటున్నప్పుడు జీవితం వెళ్ళిపోతూ ఉంటుంది, ఇబ్బంది లేదు. కానీ పక్కోడు ఏమనుకుంటున్నాడో, నా గురించి ఏమనుకుంటున్నాడో అనేసి ఎక్కేసి ఈ వ్యసన పరులు అయిపోతారు.
ఉమ్,
అంటే అధికారం, అహంకారం అన్నీ చూపించుకోవాలి, లేకపోతే నా పరపతి చూపించుకోవాలనే వ్యసనంలో వెళ్ళిపోతారు.
ఉమ్,
అమ్మకి వచ్చేసి ఇప్పుడు ఆముదం బాగా తలకి బాగా రాసేసి అదే ఆముదాన్ని ఒక 2-3 స్పూన్లు తాగుతూ ఉంటున్నప్పుడు ఈ వ్యసనం ఇవన్నీ పోతాయి, నొప్పులన్నీ తగ్గుతూ ఉంటాయి.
ఉమ్.